హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్లో కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెల పదహైదవ రోజు జరగబోతున్న గురుగ్రహ గోచార ఫలితం గురించి మనం తెలుసుకోబోతున్నాము. గురువు ప్రస్తుతం మీకు భాగ్యస్థానంలో ఉన్నాడు. మే నెల పదహైదవ రోజు మీ యొక్క దశమ స్థానానికి గురువు గోచరిస్తాడు. దశమ స్థానంలోకి గురువు గోచరించినప్పుడు చాలామంది కొంత నెగటివ్గా చెప్తారు. అయినప్పటికీ మీకు చాలా వరకు మంచి ఫలితాలు అనేది ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో మార్పును మీరు చూడగలుగుతారు. అది మంచి మార్పుగానే ఉంటుంది. ఎందుకంటే మిథున రాశిలోకి గురువు గోచరిస్తున్నాడు. అది వాయుతత్వము. సో ఫాస్ట్ ఫార్వర్డ్గా మీకు మార్పులు అనేది ఎక్కువగా జరుగుతుంది. చేంజెస్ ఎక్కువగా చూస్తారు. వృత్తిలో మంచి అభివృద్ధి, ప్రమోషన్ రావటం లాంటివి కూడా జరగవచ్చు. మీ యొక్క దశమ స్థానంలో ఉన్న గురువు తన పంచమ దృష్టితో మీ యొక్క ద్వితీయ స్థానాన్ని చూస్తాడు. ద్వితీయ స్థానం అంటే ధన, కుటుంబ, వాక్కు స్థానము. అలానే మీకు వృత్తిలో మంచిగా ఉంటుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి కూడా మీకు చాలా వరకు బాగుంటుంది. కుటుంబంలో ఉండే సమస్యలు అన్నీ కూడా పరిష్కరించబడతాయి. చాలా వరకు బెటర్గా ఉంటుంది. మీ యొక్క ఫ్యామిలీ లైఫ్లో ఉండే ఇబ్బందులు, సమస్యలకు పరిష్కారము మీకు తెలుస్తుందన్నమాట. దాంతోపాటు గురువు మీ యొక్క చతురస్థానాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి మీకు ప్రాపర్టీస్ తీసుకోవడానికి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. వాహన యోగము తప్పకుండా మీరు ఏదైనా తీసుకుంటారు. గోల్డ్ చైన్ తీసుకోవడం కానీ, లేదా ప్రాపర్టీస్ ఏదైనా తీసుకోవడానికి అవకాశము, వాహన యోగము లాంటివి కూడా మీకు కనిపిస్తున్నాయి. గురుగ్రహం యొక్క దృష్టి ఈ విషయాలకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అంటే మీరు ఇవి చెయ్యాలని మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు ఇన్ని రోజులుగా అంటే, ఆ ప్రయత్నం మీకు ఇన్ని రోజులుగా ఏ ఫలితం ఇవ్వలేదంటే ఇప్పుడు ఇస్తుందన్నమాట. సో మీ యొక్క సమస్యలకు పరిష్కారము ఇక మీదట వస్తుంది. మీకు ఆర్థికంగా బాగుంటుంది. మీరు కంఫర్ట్గా ఉండగలుగుతారు. లగ్జరీ లైఫ్ లీడ్ చేయడానికి ఈ గురుగ్రహ దృష్టి మీకు సహకరిస్తుంది. దాంతోపాటు మీ యొక్క అమ్మగారికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నట్టయితే హెల్త్ ఇష్యూస్ క్రమేణా తగ్గడం స్టార్ట్ అవుతాయి. ఇక మీకు ఆరవ స్థానం మీద కూడా గురుగ్రహం దృష్టి ఉంటుంది కాబట్టి ఏదైనా మీకు తీరని వ్యాధులు ఏదైనా ఉంటే అది కూడా క్లియర్ అవుతుంది. కరెక్ట్ అయిన మెడిసిన్స్ మీరు తీసుకోవటం, సరైన డాక్టర్స్ని మీరు అప్రోచ్ చేయడం లాంటివి జరుగుతాయి. సో మీ యొక్క అనారోగ్య సమస్యలని కూడా తీరడానికి అవకాశము, మీరు తీరడానికి మీరు ప్రయత్నం చేస్తారు. సమస్యలన్నీ కూడా కొంచెం క్రమంగా మీకు క్లియర్ అవుతుంది. దాంతోపాటు మీకు శత్రువులు ఎవరైనా ఉంటే శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారేందుకు అవకాశం కానీ, లేదా వాళ్ళు మీ యొక్క మీ జోలికి రారు. సో మీ యొక్క శత్రుత్వం అనేది తగ్గిపోతుంది. మీ యొక్క అనారోగ్య సమస్యలు కానీ మీ యొక్క శత్రుత్వాలన్నీ కూడా మీకు కొంచెం కొంచెంగా క్రమంగా తగ్గుతాయి. సో గురుగ్రహము మీకు ఓవరాల్గా చూసినప్పుడు కొంతవరకు బెటర్గానే ఉంది, చెడు ప్రభావాలు లేదు. ఈవెన్ మీకు దశమ స్థానంలో గురువు ఉన్నప్పటికీ పదవిలో మీకు మార్పు తప్పకుండా ఉంటుంది. ఆ మార్పు వల్ల కొంచెం హడావిడిగా ఉండొచ్చు. మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఫలితం అనేది కొంచెం వేరుగా ఉంటుంది కాబట్టి జన్మ జాతకంలో గురుగ్రహం యొక్క పొజిషన్ సరిగా లేకపోతే కొంచెం ఇబ్బంది పడతారు. అంతేగాని పెద్దగా నెగటివ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ లేదు గోచార రీత్యా. సో ఇదన్నమాట ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.